అందరికీ వందనాలు.
తర్వాత వాళ్ళు సిద్ధంగా ఉండండి.
నాది టెస్ట్ మనీ అంటే ఒకటి టూ నా ఇన్నర్ నేచర్ కూడా నాకు ఈ వాగ్దానం ద్వారా తెలిసింది. ఒక ఫైవ్ మినిట్స్లో క్లోజ్ చేసేస్తాను. నాకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిన వాగ్దానం ఏంటంటే యెషయా ముప్పై అధ్యాయము ఇరవై ఒక్క వచనము, మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. ఇది నాకు వచ్చిన వాగ్దానం. దీనికంటే ముందు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన వాగ్దానం ఏంటంటే దానియేలు ఆరో అధ్యాయంలోని ఇరవై ఐదో వచనంలో వచ్చింది ఏంటంటే మీకు క్షేమాభివృద్ధిని కలుగునుగాక అని ఉంది. ఇరవై రెండులో వచ్చిన వాగ్దానం నేను చదివినప్పుడు కలుగునుగాక అని ఉంది, ఇంకా ఇన్కంప్లీటెడ్ ప్రామిస్ లాగా ఉంది, ఇది ఎందుకు ఇచ్చారా అనుకుని ఉన్నాను. నాకు జాబ్ వచ్చింది గుజరాత్లోని, నేను అక్కడ జాయిన్ అవ్వడానికి వెళ్ళిపోయాను. ఆయా భాషలలో అని ఉంటుంది ఆ ముందుని. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ నా నేను నా వర్క్ గురించి చెప్తా ఒక ఫైవ్ మినిట్స్. ఎయిర్పోర్ట్ కన్స్ట్రక్షన్ అది, ఆ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చేసి ఒక seven hundred seven fifty crores project అది. ఒక ఇద్దరు జిఎంలు ఉంటారు, ఒక ఏజిఎం ఉంటారు. నా పైన ఒక ఏ అసిస్టెంట్ జనరల్ మేనేజర్, ఒక జనరల్ మేనేజర్ ఉన్నాడు, నేను ఉంటా. నా కింద ఇంజనీర్స్ ఉంటారు, ప్లస్ కాంట్రాక్టర్స్ ఉంటారు. ఇక్కడ ఏమవుతుందంటే ఇనీషియల్గా బిల్లు సంతకం పెట్టాల్సింది నేనే. నా నేను పెట్టిన దాన్ని వాళ్ళు రికమెండ్ చేసి ఢిల్లీ పంపిస్తే గవర్నమెంట్ అక్కడ రిలీజ్ చేస్తుంది. నా పైన ఉన్న వాళ్ళు ఇద్దరు కూడా బెంగాలీ వాళ్ళు, వాళ్ళకి ఆల్రెడీ కాంట్రాక్టర్స్తోని ఇంత పర్సంటేజ్ అని సెట్ అయిపోయి ఉంది. వాళ్ళు నాకు నేను జాయిన్ అయిన వెంటనే నాకు ప్రెషర్ పెట్టారు, వర్క్ అక్కడ కంప్లీట్ అవ్వకపోయినా బాగోలేకపోయినా సరే నాకు ప్రెషర్ పెట్టి మేము ఉన్నాం కదా నువ్వు సైన్ పెట్టాను ఎవరు. నేను ఫస్ట్ టూ టైమ్స్ పెట్టడానికి ఇష్టపడలేదు, వాళ్ళు చెప్పారు అనేసి ఒకసారి పెట్టాను. తర్వాత తెలిసింది ఏంటంటే ఇంత పర్సంటేజ్ అని ఒక తీసుకుంటున్నారు అనేసి. నేను అప్పుడు ఈ వాగ్దానం పట్టుకొని నేను తీసుకోకూడదు అని చెప్పేసి ఆ మాట పట్టుకొని నేను తీసుకోలే. తీసుకోకపోవడంతో కాకుండా ప్రతిదాన్ని హైలైట్ చేసి ఢిల్లీ మెయిల్ చేసేవాడిని. అది మా మెయిల్ ఎక్కడి వరకు వెళ్తుంది అంటే పిఎం ఆఫీస్ వరకు వెళ్తుంది. అలా మెయిల్ చేసేస్తూ ఉంటే ఓకే ఇదంతా బాగుంది, నాకంటూ ఒక పేరు బాగా వచ్చేసింది, ఈ పర్సన్ జెన్యున్గా ఉంటాడని. ఏ గవర్నమెంట్ మీటింగ్స్ అయినా మాకు ప్రాజెక్ట్ రివ్యూ అయినా పిఎం ఆఫీస్ నుంచి కానీ సీఎంఓ ఆఫీస్ నుంచి కానీ మీటింగ్స్ అవుతూ ఉంటే ఆ వీడియో కాన్ఫరెన్స్లో కూడా మాకు మాట్లాడే అవకాశం ఇచ్చారు. ఈ రకంగా ఉంది. రెండు వేల ఇరవై రెండు అయిపోయింది. రెండు వేల ఇరవై మూడులో ఈ వాగ్దానం వచ్చింది, నీవు కుడి తట్టుకైనా ఎడమ తట్టు అయినా తిరిగినాను ఇదే త్రోవలో నడువని నీ వెనక నుండి ఒక శబ్దం నీ చెవులకు వినిపిస్తుంది అనేసి. సరే అయితే మనం వెరీ వెల్ గుడ్ పొజిషన్లో ఉన్నాను, దేవుడి చిత్తానుసారంగా ఉన్నాను అని చెప్పి ఒక నా ఇన్నర్ నేచర్ అయితే బాగా ప్రౌడ్గా ఉంది.
ఇదంతా జరిగిపోయింది. ఇంకా నా ఫ్యామిలీ అక్కడికి వచ్చింది సమ్మర్ హాలిడేస్లోని. ఇంత దూరం నువ్వు ఇక్కడ జాబ్ చేయడం ఏంటి, ఇక్కడ మనకు దగ్గరలో వస్తుందని సంఘం కూడా ప్రార్థన చేసింది మా గురించి. దేవుని అద్భుత రీతిగా వైజాగ్లోని ఒక ప్రాజెక్ట్ మేనేజర్ పొజిషన్ వచ్చింది, రాజమండ్రిలో రీజనల్ మేనేజర్ అని చెప్పి వచ్చింది నాకు. రెండిట్లో ఏది నిర్ణయించుకుంటాను ఫస్ట్ అన్నాను దేవుని దగ్గర, వైజాగ్ వచ్చేస్తాను, మందిరానికి అన్నిటి దగ్గరగా ఉంటానని. మళ్ళీ రీజనల్ మేనేజర్ పొజిషన్ అనేది శాలరీ ఎక్కువ ఉందని లాస్ట్కి అక్కడే జాయిన్ అవుదామని డిసైడ్ అయిపోయాను. డిసైడ్ అయ్యి రేపు వెళ్తానన్నప్పుడు నాకు ఆ కాంట్రాక్టర్స్ అందరూ కలిసి ఆరు కోట్ల బిల్లు పెండింగ్ ఉంది, నా ద్వారా సైన్ పెట్టాలి. నేను రిపోర్ట్ రాసి అనమాట, ఒక ఎయిటీ పేజెస్ రిపోర్ట్ రాసి కన్సల్టెంట్ నేను రాసి వాళ్ళకి ఇవ్వడానికి లేదు, సిక్స్ క్రోర్స్ బిల్లే కాదు ఇంకొక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా మనమే పెనాల్టీ వేయాలని రాశాను. వారు నాకు ఇంటి దగ్గరికి వచ్చి అంత అడిగినప్పుడు నేను వినలేదు వాళ్ళ మాట. వినకపోతే నేను నా ఫ్లైట్ టైంకి వెళ్తున్నప్పటికీ నా మీద అరెస్ట్ వారెంట్ గుజరాత్లో ఇచ్చారు. అరెస్ట్ చేసేయండి, ఏంటంటే నా మీద కంప్లైంట్, ఇంత అమౌంట్ మా దగ్గర నుంచి తీసుకున్నాడు, మా వర్క్ని ఇన్కంప్లీట్ చేసి రాంగ్ రిపోర్ట్ సబ్మిట్ చేశాడు, తను పంపించొద్దు అని. అది విని నన్ను ఎయిర్పోర్ట్కి రేపు వెళ్తాననగా ఈరోజు మూడు గంటలకి పోలీసులు పిలిస్తే గుజరాత్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం రాజ్కోట్లో. వాళ్ళని కూర్చోబెట్టి నువ్వు ఇలా చేసావంట ఫ్రాడ్, వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇచ్చే అనేసి. నేను చెప్పింది నేనేం చేయలేదు అలాగని చెప్పి మాట్లాడుతుంటే కూడా వాళ్ళు వినలేమన్నమాట. వాళ్ళంతా గుజరాతీ లాంగ్వేజ్, ఆ కాంట్రాక్టర్స్ ఆ పోలీసులకి డబ్బులు ఇచ్చేస్తున్నారు. అప్పుడు నువ్వు రాసిన రిపోర్ట్ నేను చూపిస్తాను అనేటప్పటికి నా తరపు నుంచి గవర్నమెంట్ జిఎం, ఆ గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేసే స్టాఫ్, డ్రైవర్స్ అందరూ వచ్చేసారు పోలీసులకి. నేను ఎవరిని పిల్లలే, ఎవరిని పిలవకుండా వెళ్ళాను, ఎందుకంటే మిస్టేక్ చేయలేదు కదా అన్న ధైర్యంతో. కానీ నేను అమౌంట్ తీసుకున్నట్టు ట్రాన్సాక్షన్స్ అన్నీ ఫేక్ వాళ్ళు ప్రిపేర్ చేసి పెట్టారు కంప్లైంట్లో. ఇప్పుడు నా తరపున మాట్లాడడానికి అక్కడ ఎవరు లేరు. నా కంపెనీలో ఉన్న జనరల్ మేనేజర్ కానీ ఏజిఎం కానీ వాళ్ళందరూ వాళ్ళకే సపోర్టు. తిరిగి నాకు అడ్వైజ్ చేస్తున్నారు ఏమనంటే, నువ్వు అది వాపస్ తీసేసుకో, మేము మాట్లాడి కాంప్రమైజ్ చేస్తాం, ఎలాగ నువ్వు ఎల్లుండి వెళ్ళిపోతున్నావు కదా అని. ఎప్పుడు నేను ఇంకా రిపోర్ట్ చూపించాను. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఏజిఎం ఆ లెవెల్లో ఉన్న వాళ్ళు మెంబర్స్ అందరూ వచ్చి తిను రాంగ్ చేయడు, తింది రాపు, మీరు మేము రిటర్న్గా రాసిస్తున్నామని వాళ్ళు రాసిచ్చేసరికి పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అన్నారు, ఓకే మీకు ఇంత ఉందంటే కాంట్రాక్టర్ ఎందుకు ఇలా చేస్తున్నాడో నువ్వు రిపోర్ట్ తీసుకురా అంటే ఆ రిపోర్ట్ నేను ఇచ్చిన రిపోర్ట్ చూపించాను. దాన్ని బట్టి వాళ్ళకి సిక్స్ క్రోర్స్ పేమెంట్ వెళ్ళడం ఆగిపోయింది, ఇంకా అమౌంట్ ఇంకా వీళ్ళే కట్టాలని రాశాను. అది ఎప్పుడైతే పోలీస్ చూశాడో నన్ను అన్నాడు, నువ్వు ఫోర్ ఓ క్లాక్కి లంచ్ అయిన తర్వాత రా, నీతో ఒకసారి పర్సనల్గా మాట్లాడాలి.
రీజన్ ఏంటి అని తెలిసింది అంటే, వీళ్ళకి ఒక కాంట్రాక్టర్ ఏం చెప్పాడంటే ఒక జస్ట్ యాభై లక్షల పేమెంట్ ఉంది సార్ అని చెప్పి వాళ్ళకి ఎంతో ఒక టూ ల్యాక్స్ ఎంతో ఇచ్చాడంట. కాకపోతే రిపోర్ట్లో చూసేసరికి ఇంత అమౌంట్ ఉంది, మాకు తక్కువ ఇచ్చాడు. ఇప్పుడు నన్ను పట్టుకొని విట్నెస్గా పెట్టి వాళ్ళని బ్లేమ్ చేయడం కోసం నన్ను ఉంచడానికి ఇంకా ఎక్కువ అమౌంట్ తీసుకోవడానికి అన్నది తెలిసింది. నైట్ నైట్ నా దగ్గరికి ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు వచ్చి, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నీ ఫ్లైట్ ముందే బుక్ చేసేస్తున్నాము అని చెప్పి ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ స్టాఫ్తోని పోలీసులు మళ్ళీ ఎయిర్పోర్ట్లోకి వచ్చి నీది ఆపేస్తారు ఫ్లైట్, నిన్ను ఎక్కనివ్వరు, ఫ్లైట్కి ఎక్కనివ్వరు, కాబట్టి నిన్ను వేరే ఫ్లైట్ బుక్ చేస్తామని వైజాగ్ రావాల్సిన వాడిని ముంబై పంపించి చేశారు. ఇదని ముంబై ఎయిర్పోర్ట్లో వచ్చిన తర్వాత కూడా నన్ను ట్రేస్ చేసి నాకు ఫోన్ చేశారు, నువ్వు ఎలా వెళ్ళిపోతావని. ఇంత జరిగిన తర్వాత నేను అనుకున్నాను, తండ్రి మరి ఇంత ఇదిగా అన్నావు, వాళ్ళందరూ డబ్బులు తీసుకున్నాడు బాగానే ఉన్నాడు, మళ్ళీ బ్యాడ్ నేమ్ అయితే వచ్చింది, ఎవరో ఎవరు నమ్మరు కదా, యాక్చువల్గా అయితే సొంత వాళ్ళు కూడా నమ్మరు, ఎంతో కొంత తీసుకునే ఉంటాడు, లేకపోతే ఇంత హడావుడి ఎందుకు చేస్తారు, పది చెప్తున్నాడు కానీ అంటారు. అదే కదా ఉంటుంది మరి నాకు వచ్చిన టెస్ట్ మనీ, ఇంకేముంది, నా కెరియర్లో మళ్ళీ ఇది ఒక బ్యాడ్ నేమ్ ఉండిపోద్ది, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. అలా అనుకుంటున్నప్పుడు మళ్ళీ ఈ వాక్యం నేను చదివితే ఎయిర్పోర్ట్లోని చదువుకు ఇదే వాగ్దానం నేను గుర్తు తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత దేవుడు నాకు చెప్పింది ఏంటంటే, నా ఇన్నర్ కన్నింగ్నెస్ నాకు చూపించాడు దేవుడు. ఏంటనంటే ఇనీషియల్గా వాడు కొంత అమౌంట్ ఇస్తాను అని అందరితో వచ్చి చెప్పిన మాట నాకు తెలిసింది. నేనేమనుకున్నానంటే చిన్న చిన్న అమౌంట్లకి మనం ఇదెందుకు అయిపోవటం, ఏదైనా పెద్ద అమౌంట్ ఇస్తే తీసుకున్న ఒక అర్థం ఉంటుంది, చిన్నదానికి ఎందుకులే, దానికంటే ఇక్కడ వచ్చే పేరే మంచిదని ఆ ఇన్ ఆ ఫీలింగ్తో నేను ఇన్ని రోజులు వాళ్ళని యాక్సెప్ట్ చేయలేదు. అది నాకు తెలియలేదు. నేను ఎప్పుడు తెలిసిందంటే నాకు ఎయిర్పోర్ట్లో కూడా నా ఫ్లైట్కి కూడా నన్ను ఎక్కనివ్వరు అన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు భయం వేసి ఈ వాగ్దానం చదివినప్పుడు దేవుడు నాలో ఉన్న ఫీలింగ్ నాకు చూపి, నేను అప్పుడు అనుకున్నాను నిజమే తండ్రి అలా కదా నేను ఆలోచించాను, ఆ ఇచ్చే డబ్బుల కంటే వచ్చే పేరు ఎక్కువ కదా, అదే పే పొందుకుందాం అన్న ఉద్దేశంతోనే నేను తీసుకోలే. ఒకవేళ అమౌంట్ ఎక్కువ ఇచ్చేస్తే తీసుకుందినేమో, అది అయితే అప్పటి వరకు వాస్తవం, ఇప్పుడైతే తీసుకోనేమో కానీ అప్పుడు వాస్తవం అది. అది దేవుడు నాకు చూపించాడు. వెంటనే ఎప్పుడైతే ఒప్పుకొని నన్ను నేను ఆ ఎయిర్పోర్ట్లోనే ఏడ్చుకుంటే ప్రేయర్ చేసిన తర్వాత అదే సర్కిల్ ఇన్స్పెక్టర్ నాకు ఫోన్ చేసి, నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు, కాంట్రాక్టర్ చే ప్రెజర్ చేయడం వల్ల నీకు చెప్పాను నేను, కాబట్టి నువ్వేం వర్రీ అవ్వకండి, మీ జాబ్ మీరు వెళ్ళిపోవచ్చు, మీకు ఎలాంటి మీ మీద ఎలాంటి కంప్లైంట్ నేను తీసుకోవట్లేదు అని చెప్పాడు. విత్ ఇన్ వన్ అవర్లో వాగ్దానాన్ని నేను నమ్మి నేను చేసిన దేవుని దగ్గర ఒప్పుకున్న తర్వాత నా ఇన్నర్ నా లోపల ఉన్న కన్నింగ్నెస్ ఏంటనేది నేను ఒప్పుకున్నప్పుడు ఎంతమంది చెప్తే వినలేని సర్కిల్ ఇన్స్పెక్టరు ఇమీడియట్గా నాకు ఫోన్ చేసి, నువ్వు వర్రీ అవ్వకు, నువ్వు ఎక్కడ జాయిన్ అవుతున్నావు అక్కడ జాయిన్ అవ్వచ్చు, మీ మీద ఎలాంటిది లేదని చెప్పి నా ఇప్పుడు జాయిన్ అయిన ఆఫీస్కి ఒక మెయిల్ ఫ్యాక్స్ పంపించారు. ఏమనంటే ఇతని మీద ఫాల్స్ ఎలిగేషన్ వచ్చింది, ఇతనికి ఏం ప్రాబ్లం లేదు, మా దగ్గర నుంచి క్లీన్ చీట్ అని చెప్పి నాకు ఇచ్చారు. ఆ రకంగా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేరింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇచ్చిన వాగ్దానం, దానియేలు దగ్గర ఇచ్చిన వాగ్దానం నుంచి రెండు వేల ఇరవై మూడు ఏషియాలో ఇచ్చిన వాగ్దానం వరకు ఏదైతే ఆ వాయిస్ని ఫాలో అవ్వండి ఒకటే వేలో అని చెప్పిన ఫాలో అయిన విధానం నాకు ఈ రకంగా దేవుడు ఈ వాగ్దానం నన్ను ఈ సంవత్సరం నాకు ఇచ్చి నూతనంగా ఇక్కడ రాజమండ్రిలో నా కుటుంబానికి దగ్గరగా మీ అందరి ప్రార్థనతో మీ ఫ్యామిలీకి దగ్గరగా ఉండడానికి రాజమండ్రిలోని అంతకంటే ఎక్కువ పొజిషన్తో ఇక్కడ ఇచ్చాడు నాకు. అందుని బట్టి దేవునికి వందనాలు, సంఘానికి వందనాలు.